ఆదోని చరిత్రలోనే నిన్న జరిగిన అంటే విలేకరుల ధర్నా అయితేనేమి, మళ్ళీ ఆ విలేకరుల
చేశారని చెప్పి
గమనించారు. మళ్ళీ ఈరోజు కూటమిలో ఉన్నటువంటి అభ్యర్థులు వాళ్ళు విలేకరుల పైన కేసులు పెట్టించడము, ఇవన్నీ ఎప్పుడు ఆదోనిలో జరగలే. ఈరోజు మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 5 ఏళ్ళ ప్రభుత్వంలో ఉన్నప్పుడు కూడా మా మీద ఇదే కూటమి నాయకులు ఎంతోమంది ఏదేదో ఎంతోమంది ఇష్టం వచ్చినట్లు మరి ఇదే విలేకరుల సమక్షంలోనే ఎంతోమంది మాట్లాడినారు. మరి అప్పుడు మేము విలేకరులు ఏదైతే చెప్తారో, విలేకరులు ఏదైతే ప్రజలకు తీసుకోబోతున్నారో వాటన్ని మేము కూడా ఆలోచన చేసి మేము కూడా ఆ రోజు 5 ఏళ్ళు విలేకరులు యొక్క ధోరణిలో మేము పోయినాం. ఆ రోజు ఎప్పుడు కూడా మేము విలేకరుల మీద కేసులు పెట్టడం కానీ, విలేకరులు అనేది ఒక వ్యవస్థ ఇది. ఈరోజు ప్రజలకి, రాజకీయ నాయకులకైతేనేమి, ఇటు ప్రభుత్వంలో అయితేనేమి, ప్రతి ఒక్కరికి వారధిగా ఉంటారు ఈరోజు విలేకరులు. ఏదైనా ఒక విషయం చెప్పాలంటే విలేకరుల ముఖ్య పాత్ర. ఈరోజు ఒక రాజకీయ నాయకులు అయితేనేమి, ఒక ప్రభుత్వ ఉద్యోగులు అయితేనేమి, ఏమైనా అవినీతి చేసినా కానీ, ఏదైనా మంచి చేసినా కానీ, చెడు చేసినా కానీ, అది ప్రజల్లోకి ముందుకు పోవాలంటే ముఖ్య కారకులు ఎవరు? విలేకరులే. మరి అటువంటి విలేకరులు ఎవరైనా చెప్పొచ్చు, ఇది స్వేచ్ఛ, ఇది మన భారత రాజ్యాంగంలోనే ఒక స్వేచ్ఛ. ఈరోజు ఎవరన్నా ఏమన్నా మాట్లాడొచ్చు, ఎవరన్నా ఏదైనా చేసుకోవచ్చు. కానీ ఇప్పుడు వేరే వాళ్ళ మీద విమర్శ వచ్చినప్పుడు వాళ్ళు దాన్ని విలేకరుల సమక్షంలోనే మళ్ళీ ప్రజలకు తీసుకుపోవాలి దాన్ని. అంతేగాని ఈరోజు కేసులు పెట్టించడము, విలేకరుల మీద ఇటువంటి పరిస్థితి చేయడం చాలా మంచి పద్ధతి కాదు ఈరోజు. ఎందుకంటే గతంలో 5 ఏళ్లుగా మా ప్రభుత్వం ఉన్నప్పుడు ఎన్నో మా మీద ఆరోపణలు చేశారు. భూ కబ్జాలు, గరుసు అంటారు, ఉసుక అంటారు, అది ఏదో ఇష్టానుసారం మాట్లాడినారు. మళ్ళీ ఏ రోజు కూడా మా నాయకులు అయితేనేమి, వైఎస్ఆర్ పార్టీ నాయకులు కానీ ఎవరు కూడా విలేకరుల మీద కేసులు పెట్టించడం కానీ, విలేకరులు అట్లా చేసినా ఇది చేసినా మాట్లాడడం కాదు. ఎందుకంటే మేము నిరూపించుకున్నాము, మేము చేయలేదని చెప్పి ప్రజలు కూడా అర్థమైంది. మళ్ళీ అదే ధోరణిలో ఇప్పుడు దాదాపుగా ప్రభుత్వం వచ్చి 6 నెలలు అయింది. మళ్ళీ 6 నెలల్లోనే వాళ్ళు చేసే అరాచకాలని ప్రజలకు విలేకరుల ద్వారా చెప్తుంటే మరి వాళ్ళు జీర్ణించుకోలేక ఈరోజు విలేకరుల మీద దాడి చేయడము, విలేకరులని కేసులు పెట్టించడము, మరి ఎంతో సంబంధించిన ఆదోని ప్రజలనే మేము అడుగుతున్నాం. ఈరోజు విలేకరు అనేది ఒక రాజ్యాంగ వ్యవస్థ ఇది.
ఎందుకంటే వాళ్ళు ఏం చేసినా కానీ మంచి పనే చేస్తారు విలేకరులు కూడా. ఈరోజు తప్పు చేసినా తప్పని రాస్తారు, నువ్వు మంచి పని చేస్తే మంచి అని రాస్తారు వాళ్ళు. ఒక రాజకీయ నాయకుడు ఎదగాలంటే ముఖ్య కారకులు ఎవరు? విలేకరులే. ఒక విలేకరులు ఒక రాజకీయ నాయకుని ఈరోజు చూస్తున్నాం, ఎంతో మంది పబ్లిసిటీ కోసం కొన్ని సంస్థలు అయితేనేమి కొంతమంది లక్షలు ఖర్చు పెడతారు. కానీ ఏ పైసా లేకోకుండా, ఏ ఒక్క రూపాయి లేకోకుండా ఒక వ్యక్తిని ప్రజలే తీసుకోవాలంటే ముఖ్య కారకులు విలేకరులు అని చెప్పి చెప్తున్నా ఈరోజు. ఎందుకంటే నా అనుభవంతో నేను చెప్తున్నా. ఈరోజు ఒక ప్రోడక్ట్ అంటే ఒక ఫ్యాక్టరీ ప్రోడక్ట్ బయటికి పోవాలంటే కొన్ని లక్షలు ఖర్చు పెడతారు అడ్వర్టైజ్మెంట్ కోసం. కానీ విలేకరులు ఏం చేస్తున్నారు? మంచి ఉంటే మంచి రాస్తారు, చెడు ఉంటే చెడు రాస్తారు. అటువంటిది పరిగణలో తీసుకోవాలి మనం అంతా. అంతేగాని ఈరోజు ఎవరైతే ఉన్నారో నిన్న మాట్లాడిన మన కృష్ణమ్మ అయితేనేమి, మళ్ళీ వాళ్ళంతా మాట్లాడినారు, మేము కూడా చూసినాం వీడియోలో. మరి ఇది మంచి పద్ధతి కాదు. ఈరోజు మీరు నిరూపించుకోండి. మీరు ఏమంటున్నారు? నా కార్యకర్త, నా అనుచరుడే, మేము ఉన్నాయని చెప్పి మీరే ఒప్పుకున్నారు. మీరేం చెప్తున్నారు? మా వాళ్ళే, మేము చేసింది మా వాళ్ళే అని చెప్పి చెప్తున్నారు. మరి దాన్ని మీరు నిరూపించాలి, అంతేగాని మీరు విలేకరుల పైన కేసులు పెట్టడం మంచి పద్ధతి కాదు. రాబో రోజుల్లో కూడా మరి విలేకరులు ఇంకా మంచి నిజ నిజాలు ప్రజలకు తెలపాలా. దానికి వైఎస్ఆర్ పార్టీ ఎప్పుడు ముందుంటుంది. ఇంకా ప్రజల్లోకి మీరు ఇంకా డెప్త్ పోండి. ఇంకా విలేకరులు ఇంకా అవినీతి ఏదైతే ఉంటుందో దాన్ని ఖచ్చితంగా ఎవరైతేనేమి, ఈరోజు వైఎస్ఆర్ పార్టీ అయితేనేమి, ఇటు టీడీపీ పార్టీ అయితేనేమి, ఇటు కూటమి ప్రభుత్వం కానీ, ఎన్ని ప్రభుత్వాలు, ఎన్ని మనుషులు, ఎన్ని ప్రజలు ఏమన్నా తప్పు చేస్తే తప్పు తప్పు అని చెప్పండి, మంచి చేస్తే మంచి మంచి అని చెప్పండి. కాబట్టి విలేకరులకు స్వేచ్ఛ అనేది ఇవ్వాల. విలేకరులకు స్వేచ్ఛ ఇస్తేనే మళ్ళీ ఈరోజు ప్రజలు కూడా బాగుపడతారు. ప్రజలు బాగుపడాలంటే ప్రభుత్వాలు మంచి పని చేయాల. ప్రభుత్వాలు మంచి పని చేస్తేనే ప్రభుత్వాలు బాగుపడతాయి. ఎందుకంటే గతంలో మేము చేసినామని చెప్పి ఆరోపణలతో మమ్మల్ని పక్కన పెట్టింది వాస్తవం మీరు చూస్తున్నారు. మళ్ళీ ఈరోజు వాళ్ళు చేసే పని ఏమి ఈరోజు? మరి దాన్ని బయట పెడితే విలేకరులు చెడ్డవాళ్ళు, అదే విలేకరులు అప్పుడు మా మీద ఇది చేస్తే అప్పుడు విలేకరులు మంచి వాళ్ళ? అది కాదు అది. కాబట్టి విలేకరులు విలేకరుల దూరంలో పోతున్నారు కాబట్టి వాళ్ళు ఎప్పుడు మనం కించపరచకూడదు, వాళ్ళని ఎప్పుడు ఇది చేయకూడదు, వాళ్ళ పద్ధతిలో వాళ్ళు పోతారు. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని మరి అన్ని పార్టీలు కూడా విలేకరులకు సహకరించాలా. ఎందుకంటే మీరు మంచి చేయండి, వాళ్ళు మంచి రాస్తారు. మళ్ళీ మీరు చెడు అనేది చెప్పినప్పుడు మీరు ఆ చెడు నిరూపించాలి ప్రజలకి, అప్పుడు మీ యొక్క ఇది అంటారు. కానీ విలేకరులు తప్పు పెట్టడం మంచిది కాదు. ఇది విలేకరులు స్వేచ్ఛ ఉంది వాళ్ళకి, ఏమన్నా రాయొచ్చు వాళ్ళు. ఎందుకంటే రేపొద్దున వాళ్ళు కూడా ఆలోచన చేసి రాస్తారు. ఏమైనా కానీ రాయాలంటే కూడా వాళ్ళు కూడా నిజాలు తీసుకుంటారు. ఇప్పుడు వాళ్ళు కూడా ఎట్లా చేస్తారు? ప్రజల యొక్క ఉనికిని కాపాడుకునే దానికి వాళ్ళు కూడా ప్రజల యొక్క వాయిస్ ఏమైతే ఉంటుందో వాళ్ళ దృష్టిలో పెట్టుకొని దాన్ని విలేకరులు ప్రజలకు పెడతారు. అంతే తప్పితే ఈరోజు మీరు చేయకూడదు చేసినట్ల చేసే పని వాళ్ళకు ఉండదు. కాబట్టి ప్రజలు కూడా ఆలోచన చేస్తున్నారు. ఈరోజు ఆదోని చరిత్రలోనే మరి ఒక మాయని మచ్చగా ఈరోజు కూటమి వాళ్ళు ఎవరైతే ప్రవర్తించారో వాళ్ళందరికీ మంచి పద్ధతి కాదు ఇది. కాబట్టి రాబో రోజుల్లో కూడా మరి ప్రతి ఒక్కరు అన్ని పార్టీలు కూడా విలేకరులకు సహకరించాలని చెప్పి మా వైఎస్ఆర్ పార్టీ తరపు అయితేనేమి, అలాగే మా పార్టీ కార్యకర్తలు, కౌన్సిలర్లు అందరూ విన్నపించుకుంటున్న వర్క్ అయిందని చెప్పి చెప్తున్నాను.